స్తోత్రం. సాగజేసే బిడ్డలు కావాలి. లే అని లేపాడు. ఎవరిని? అబ్రహామును. దేవునికి స్తోత్రం. చదువు చదువు నానా. యెహోవా
నీవు లేచి ఈ దేశము నుండి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు.
అయిపోయిందిరా అది. నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి.
అది చెప్తున్నా. ఏది చెప్తున్నాను చెప్పండి? ప్రభు పిలిస్తే చెప్పండి వదిలేస్తాడా? వదలడు. వదులుతాడా? ఆయన వదలడు, నేను వదలను. మీరేం కంగారు పడక్కర్లా. కొంతమంది అయ్యగారు చల్లారిపోతుంది, అయ్యగారు చల్లారిపోతుంది. చల్లారిపోయినంత మాత్రాన వదిలేది. ఇటు చూడండి అందరు, దేవుడు నిన్ను యోబును పిలిచాడు, వదిలేశాడు అయ్యగారు? వదలడు. ఒక బిడ్డ చనిపోయినందుచేతో, ఒక వ్యక్తి చనిపోయినందుచేతో, ఒక ప్రాణం పోయినందుచేతో దేవుడు వదిలేవాడు కాడు, కాడు. వదలలా. ఏమంటున్నాడు? ఇదిగో నీవు లే, నీవు లేచిన తర్వాత నేనేం చేస్తాను చూపిస్తా. ఎంత గొప్ప అనుభవం చూడండి పరిచర్యలో. యవన బిడ్డలు ఊరకే మీరంతా బీటెక్కలు చదివి ఒక 5,000 ఇస్తారా సారు, మేము కూడా వచ్చి టీచ్ చేస్తామని ఎందుకు తిరగాలి? ఈ రాత్రి నా తండ్రి ఇంటి వద్ద అనేక పనివారులకు చెప్పండి సమృద్ధి అయిన భోజనము కలదా లేదా? చెప్పండి అండి, చెప్పండి అండి. ఉందే. ఆమేన్. మీరేం కంగారు పడక్కర్లా. పరిచర్యలోకి రండి, సువార్తలోకి రండి, దేవుని పనిలోనికి రండి, సేవలో సహకరించడం మొదలు పెట్టండి. మీ పిల్లలను పరిచర్య కొరకు పంపండి. ప్రభు పిలుస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. చెప్పట్లేదు మీరు? ఆమేన్. ఈరోజు ఎవరో ఒక సహోదరి ఎప్పటి నుంచో ఆమె అయ్యా అయ్యా మీరందరూ రావాలి, ఘనంగా జరగాలి ఎంగేజ్మెంట్ అని మొదలుపెట్టింది. సేవకులకు పిలిపిస్తే మొత్తం పొలోమని వచ్చేసారు. కానుకేదో తెచ్చింది, నా చేతిలో పెట్టింది, అయ్యా అందరికిమ్మని. మంచి బిడ్డే, మొత్తానికి చూస్తూ ఉంది మళ్ళా. అంటే మళ్ళీ అందరు నీ ఇష్టం అయ్యి అట్టిస్తావు అట్టిమ్మంది. అంటే అక్కడ ఎక్కువ ఉన్నారని కొంచెం ఆవిడకి అర్థమైనట్లుంది. నేను కూడా చూశాను, ఇప్పుడు దాన్ని బద్దలు చేయటం ఎందుకులే అని చెప్పేసి ఒక్కోటి ఒక్కోటి ఒకటి ఇవ్వటం మొదలుపెట్టా. ఒక్కోటి మొత్తం అంతా చూసుకున్నట్టుంది. తర్వాత నా జేబులో నుంచి మళ్ళీ తీసి మిగిలినవి కూడా ఇవ్వటం మొదలుపెట్టా. మళ్ళా మళ్ళా తెచ్చి ఇచ్చేసింది అయ్యగారు. అయ్యగారు ఇదిగో అని చెప్పేసి. హల్లెలూయా. సైతాన్ గాడు అంటాడు, ఆవిడ తెచ్చిన ఎట్టగో సరిపోదు కదా, తల ఒక 200 ఇవ్వు, మిగిలిన ఏదన్నా ఉంటే ఇవ్వనా వద్దా అనుకుంటా ఆవిడ దగ్గరికి ఎత్తుకెళ్ళి వద్దులేండి అయ్యగారు ఉంచుకోండి అంటది అని ఇట్లాంటి బీద కబుర్లు చెప్తాడు సాతానుడు. వాని బీద మాటలు మీరు నమ్మడానికి, యవన బిడ్డలు నమ్మడానికి అక్షిత ప్రభువు పోషించగలిగిన సమర్థుడు. ఆమేన్. ఎక్కడన్నా బిఎస్సి నర్సింగ్ చదివి అక్కడ బిడ్డలకు 25,000 ఇస్తున్నారంటే నా ముఖానికి నేను బీటీహెచ్కి పోకుండా ఉంటే, థియాలజీ చదవకుండా అటు పోతే నాకు కూడా 25,000 వచ్చేయేమో అన్న రోజు 25 రూపాయలు వచ్చినప్పుడు కూడా మన జీవితాల్లో చెప్పండి రాకూడదు. ఓ గొప్ప దైవజనుని రాత్రి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దైవజనులు గండిగుంట రాజుబాబు అయ్య గారు, అయ్యా కొత్త బండిని మీరు కొనుక్కోవచ్చుగా కిస్తీల మీద అన్నారంట. ఆయన అన్నారు, నేను కొత్త బండికి వెళ్ళడం లేదు, ప్రభువు నాకు ఇచ్చిన బండితో తృప్తి పడుతున్నాను. ఎందుకనంటే ఒకవేళ నేను కిస్తీల మీద బండి కొంటే కిస్తీ కట్టలేకపోతే కిస్తీ కొరకు అన్న, కిస్తీ కొరకు అక్క ప్రార్థన చేస్తానని ఎవరింటికన్నా గృహ దర్శనానికి వెళ్ళాల్సిన రోజు వస్తదేమో, నాకు అక్కర్లా, ప్రభువు కొత్త బండి ఇచ్చిన రోజే ఇస్తాడు. ఎంత గొప్ప మనసు ఇంకా ఎక్కడన్నా మనకు కనబడుతుందా? నేర్చుకోవాలండి. ప్రభువు మనలను పోషించగలిగిన సమర్థుడు, విడిచిపెట్టడు, చూపిస్తాడు నీకు. హల్లెలూయా.